ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో 5వ వచనం చదివినట్లయితే, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవునితో ఉండుట సమానమైన భాగ్యం ఎంచుకోలేదు గాని దాసుని స్వరూపం ధరించుకున్న వ్యక్తిగా మానవాళి యొక్క విమోచన కొరకు ప్రత్యక్షమై ఉన్నాడు. ఆయన జీవితాన్ని వివరించాలంటే మన యొక్క మాటలు చాలవు. కానీ ఆయనను మనం స్తుతులలో అర్పించే, ఆయన జీవితాన్ని సాగించే కొన్ని లేఖనాలు మనం చదివినట్లయితే ఈ విధంగా కీర్తన రూపంగా ఆ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఏమని వర్ణింపను నిన్ను, ఏమని వర్ణింపను, నా జీవదాతవు నా కంటి వెలుగు, నా జీవదాతవు నా కంటి వెలుగు, నా ఆశ జ్యోతివి నా యేసు ప్రభువా, నా ఆశ జ్యోతివి నా యేసు ప్రభువ, నిన్నేమని వర్ణింపను నిన్ను, ఏమని వర్ణింపను. ఎనలేని భాగ్యము విడనాడి నీవు, కనరాని దూరము అరుదించినావు. ఎనలేని భాగ్యము విడనాడి నీవు, కనరాని దూరము అరుదించినావు. దైవాన్ని బాసి దాసునిగా మారి, దైవాన్ని బాసి దాసునిగా మారి, దీనుడ జనించిన దేవుని సుతుడా, దీనుడ జనించిన దేవుని సుతుడా, ఏమని వర్ణింపను నిన్ను, ఏమని వర్ణింపను. దూషింపబడియో దూషింపలేదు, శ్రమ పెట్టబడియో బెదిరించలేదు, దూషింపబడియో దూషింపలేదు, శ్రమ పెట్టబడియో బెదిరించలేదు, సహించే శ్రమలను శాంతంబు తోడనే, సహించే శ్రమలను శాంతంబు తోడనే ప్రార్థించినావు పావనమూర్తి. సహించే శ్రమలను శాంతంబు తోడనే ప్రార్థించినావు పావనమూర్తి నిన్నేమని వర్ణింపను, నిన్ను ఏమని వర్ణింపను. ఇలాంటి శాంతము, ఇలాంటి ప్రేమ భూలోకమంతయు గాలించి చూచిన, ఇలాంటి శాంతము, ఇలాంటి ప్రేమ భూలోకమంతయు గాలించి చూచిన, కనరారునొకరైన మానవ కోటిలో, కనరారునొకరైన మానవ కోటిలో ఘనదేవని కన్న గంభీర చరితుడు, కనరారునొకరైన మానవ కోటిలో ఘనదేవని కన్న గంభీర చరితుడు. ఏమని వర్ణింపను నిన్ను, ఏమని వర్ణింపను. నా జీవదాతవు నా కంటి వెలుగువు, నా జీవదాతవు నా కంటి వెలుగువు, నా ఆశ జ్యోతివి నా యేసు ప్రభువ, నా ఆశ జ్యోతివి నా యేసు ప్రభువ. నిన్నేమని వర్ణింపను, నిన్ను ఏమని వర్ణింపను.